కర్నూలు జిల్లాలో చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే టిఎం రమేష్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఆయన దళిత గిరిజన బహుజనుల ఉద్యమాల్లో సమస్యల మీద ఒక ఉద్యమ నాయకుడిగా అనేక ఏళ్లుగా పోరాటం చేస్తుంటే దాన్ని చూసి ఓర్చుకోలేని కొంతమంది దుండగులు, దుర్మార్గులు ఏకమై కుట్ర పన్ని అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపడం అనేది కూడా చాలా బాధాకరంగా, ఇది ఒక దుర్మార్గ చర్యగా ఖండిస్తూ దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సోదరులారా గమనించాలి, ఈ కర్నూలు జిల్లాలోనే కాదు యావత్తు తెలుగు రాష్ట్రాల్లో దళిత గిరిజనుల్ని టార్గెట్ చేసుకొని అత్యంత కిరాతకంగా హత్యలు చేస్తూ, అత్యాచారాలు చేస్తూ పోతున్నటువంటి ఈ దుర్మార్గులకు అడ్డుకట్ట వేసే బాధ్యత ఈ ప్రభుత్వాలకు లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ క్రమంలోనే దళిత గుండమ్మని ఒక దళిత మహిళ అనే కనికరం జాలి లేకోకుండా ట్రాక్టర్తో తొక్కించి చంపారే, ఆ రోజు హోంమంత్రి మాట్లాడలే. మరియు అలాగే చిప్పగిరిలో లక్ష్మీనారాయణని కూడా అదే రీతిలో హత్య చేస్తే దాని విషయం మాట్లాడలే. మరి టిఎం రమేష్ గారిని కూడా అదే రకంగా చంపితే ఇప్పటికీ మాట్లాడలేదు. మరి ఇంకొకటి, ఇప్పుడున్నటువంటి ఈ రిజర్వ్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎమ్మెల్యేలు మంత్రులైనటువంటి తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీలో నాయకులు కానీ ఎవరూ మాట్లాడరు. అంటే భారత రాజ్యాంగ రిజర్వేషన్లో మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు పొందుతారు. వాళ్ళ దళిత గిరిజనుల మీద జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు కనిపించవు. నిన్నటి దినం చూడండి, ఇది సందర్భం కాకపోయినా బాధతో, ఆవేదనతో, దుఃఖంతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమంటే చంద్రబాబు నాయుడు గారిని అగౌరవపరిచినారంట, దుర్భాషలాడినారంట. ఈ దళిత గిరిజనులకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ పార్టీల్లో పనిచేసే నాయకులు బూట్లు చూపిస్తున్నారు. అంటే ఇక్కడ దళితుల్ని అతి కిరాతకంగా రోడ్ల మీద వెంటాడి ట్రాక్టర్లతో, లారీలతో గుద్ది మళ్ళీ రాడ్లతో కొట్టి చంపుతుంటే దీనిల మీద మాట్లాడరు ఈ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు. వాళ్ళంతా చంద్రబాబు నాయుడుకు భజన చేసేదో, జగన్మోహన్ రెడ్డికి వంతు పాడేదో దీంట్లో మునిగిపోతున్నారు తప్ప ఈ దళిత గిరిజన మహిళలపై కానీ లేదంటే దాడులు, దౌర్జన్యాలు, హత్యలు చేసే వాళ్ళ గురించి మాట్లాడకపోవడము చాలా సిగ్గుచేటు. మరి ఇదే విషయాన్ని మనకు మనం కుల సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఎంతవరకు నిలదీస్తాం? మనం మొట్టమొదట చేయాల్సింది ఎవరైతే ఈ రిజర్వేషన్లో ఎమ్మెల్యేలు, మంత్రుల పదవులు పొందింటారో వాళ్ళు నోటికి తాళం వేసే విధంగా, లేదంటే వాళ్ళ నోట్లో మాటలు బయటకు వచ్చే విధంగా గట్టిగా నిలదీయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎందుకంటే దళిత గిరిజనులకు సమస్యలు వస్తే, అన్యాయాలు జరిగితే కుల సంఘాలే మాట్లాడాలి, రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. రాజకీయ పార్టీలేమో రాజకీయ నాయకులకు ఒత్తాసు పలకాలి. మరి ఎంతకాలం ఈ రకంగా? మరి హోంమంత్రి, నేను ఒక దళిత హోంమంత్రి అని మాట్లాడుతుంది.
మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏమో నేను ఒక దళిత మహిళను హోంమంత్రి చేసినానని గొప్పలు చెప్తున్నారు. ఎవరి కోసం, ఎవరి మీద పరిపాలన చేయడానికి, ఏ రకంగా దళిత గిరిజనులు అణిచివేయడానికి వీళ్ళు మంత్రి పదవి ఇచ్చారో అర్థం కావడం లేదు. ఇదంతా కూడా మూలం రాజకీయ వ్యవస్థలో మన పైన అణిచివేత, దోపిడీ, దౌర్జన్యాలు అనేటివి లోలోపల కుట్రలు సాగుతున్నాయి. కాబట్టి ఈ చిల్లర నాయకులు, ఈ వెధవలు, ఈ పోకిరీలు కూడా ఒక రాష్ట్ర నాయకుడు అనే సంగతి కూడా మర్చిపోయి టిఎం రమేష్ ని అంత కిరాతకంగా హత్య చేశారు. అంటే సామాన్యుల్లో ఈ రకమైనటువంటి ధైర్యము, ఈ రకమైనటువంటి ఉత్తేజమైనటువంటి ఆలోచన ఎట్లా వస్తుంది? ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రోద్బల్యం అంతర్గతంగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా దాడులు చేస్తున్నారు. మరి పోలీసులు అంటున్నాం, అంటే పోలీసులు ఒక్కటే హత్యలు చేస్తున్నారా? పోలీసులు ఈ రాజకీయ నాయకులు కలగలిసి ఈ చిల్లర వెధవలతో ఈ పోకిరీగాలను మన మీద ఉసిగొల్పి అది ఒక డొమ్మి కేసుగానో లేకపోతే వాళ్ళ వ్యక్తిగత గొడవలుగా మార్చే విధంగా అతి ముఖ్యమైనటువంటి జిల్లా రాష్ట్ర స్థాయి నాయకుల్ని చంపేయడానికి పండుతున్నటువంటి కుట్రలను మనం గమనించాలి. ఈ రకంగా గమనించకపోతే మాత్రం మనకు మనమే వాడు మనమల్ని కొట్టినాడు, మళ్ళీ వాని మీద మనం కేసు కట్టినా, కేసు పెట్టినాము, లేదా కోర్టు ఏదో తీర్పు చెప్తుందంటే అది కల్లా. ఎందుకంటే కారంచేడు, చుండూరు, నీరుకొండ, తిప్పసముద్రము దాడులను చూశాం. ఏమైనా ఆ కేసులన్నీ పదుల సంఖ్యలో అంత కిరాతకంగా హత్యలు చేసి గోని సంచుల్లో కుట్టేసి కాలువల్లో పడేస్తే దోషులు కాక నిర్దోషులుగా వాళ్ళు బయట తిరుగుతున్నారు. మరి అట్లాంటప్పుడు టిఎం రమేష్ని చంపిన నిందితులకు శిక్ష పడుతుందంటే ఎట్లా నమ్మాలి? ఖచ్చితంగా ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీల నాయకులంతా కూడా దళితులు, గిరిజనులు బయటికి రావాలి. ఈ దళిత గిరిజనులపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఎవరైతే టిఎం రమేష్ హత్యలో భాగస్వామ్యం ఏర్పరచుకున్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ఈ జిల్లా బహిష్కరణ కూడా వెంటనే చేయాలి. లేదంటే మాత్రం మరింత మంది వాళ్ళే హీరోలు అవుతారు, వాళ్ళే రేపు రాజకీయ నాయకులు అవుతారు. ఈ గ్రామంలో ఎవరైతే టిఎం రమేష్ని చంపినారో వాళ్ళని రేపు ఈ రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులుగా కూడా చేసే రోజు కూడా మనకి మన కళ్ళతోనే చూస్తాం మనం. మరి ఎంతకాలం ఇదంతా? కాబట్టి వాళ్ళు అన్నిటికీ అనర్హులుగా గుర్తించి వాళ్ళ రౌడీ షీట్ ఓపెన్ చేసి ఈ జిల్లా బహిష్కరణ చేస్తూ, మరియు ఎవరైతే ఆ కుటుంబంలో ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే ఎక్స్గ్రేషియా వెంటనే ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలి. మరి ఇది ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్లుగా ఈ టిఎం రమేష్ హత్య చివరిది కావాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, దీనికి హోంమంత్రి గారు వెంటనే ప్రత్యేకమైనటువంటి ఒక కమిషన్ వేసైనా కూడా విచారించి నిందితులను శిక్షించాలి. లేదంటే ఇదంతా కూడా కూటమి ప్రభుత్వానికి ఒక పాపంగా మిగులుతుంది. ఆ రోజు మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.